నందెల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ నందు దివ్యాంగుల సమస్యలు సదరం సర్టిఫికేట్ల కొరకు దరఖాస్తు మంజూరు గురించి తెలుసుకునేందుకు హాస్పిటల్ క్రింద భాగంలో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయాలని నందెల దివ్యాంగుల సంఘం నాయకులు ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ను కోరుతున్నారు ఈ సందర్భంగా దివ్యాంగుల సంఘం నాయకులు మాట్లాడుతూ తమకు ఆరోగ్యం బాగా లేకపోతే చికిత్స కొరకు నానా అగచాట్లు పడుతున్నామని తమకు వీల్చైర్ సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరారు అలాగే సదరం సర్టిఫికేట్ల కొరకు దరఖాస్తులను అందించేందుకు హాస్పిటల్ సూపరింటెండెంట్ను కలిసేందుకు పై అంతస్తుకు వెళ్లాలంటే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని కాబట్టి హాస్పిటల్ క్రింద భాగంలో ప్రత్యేకంగా కౌంటర్ను ఏర్పాటు చేసి సహకరించాలని కోరారు ఈనాడు పదహైదు వేల రూపాయల పింఛను కోసము వికలాంగులు వస్తే లోపలికి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది వీల్చైర్ సౌకర్యాలు సరిగా లేవు అంతేకాకుండా ఒక అప్లికేషన్ ఇవ్వాలంటే కన్నా మేము సూపరింటెంట్ ఆఫీస్ పైకి వెళ్ళి ఇవ్వాలా సూపర్టెంట్ ఆఫీస్ ఎక్కాలంటే కనీసం ముప్పై మెట్లు ఉన్నాయి ముప్పై మెట్లు వికలాంగులు ఏ విధంగా ఎక్కగలుగుతారు దయచేసి సూపరిండీ గారు మీరు కింద ఒక కౌంటర్ ఏర్పాటు చేయండి అని అడగడం జరిగింది ఆయన ఇంతవరకు పట్టించుకోలేదు ఈ విషయాన్ని కలెక్టర్ రాజకుమార్ మేడం దృష్టికి కూడా తీసుకొని పోయినాము ఆమె కూడా స్పందించింది కానీ ఈ విషయంలో ఎవరు న్యాయం మాకు చేయలేదు ఎందుకంటే నేను ఒకటే అడుగుతున్నా ఒక వికలాంగుల జిల్లా నాయకునిగా వికలాంగుల కుల పురాశన తరఫున మా వికలాంగులు పైకి ఎక్కి దిగాలంటే చాలా కష్టం ఉంది దయచేసి కిందనే ఏర్పాటు చేయాలి కానీ మీరు మాత్రము రూమ్ నెంబర్ మూడుకి వెళ్ళి మీ సమస్యను పరిష్కరించండి అని మీరు మాత్రం చెప్తారు అక్కడ ఎవరు కూడా ఆ టయానికి అనేది ఎవరు ఉండడం లేదు ఒక టైంలో ఉంటున్నారు ఇంకొక టైంలో ఉండడం లేదు దయచేసి వికలాంగులకు మీరు ఖచ్చితంగా కింద ఒక కౌంటర్ ఏర్పాటు చేస్తే మా సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ పరిష్కరించుకోవడానికి వీలుంటుందని కోరుకుంటూ వికలాంగులకు నంద్యాల జిల్లా అధ్యక్షులు మీ గంగాధర్ పేషెంట్ నా బంధువులు ఉన్నాయి సున్ని పోవాలంటే ఈ చీర గుర్తా ఇవ్వడం లే ఇక్కడ ఈ చీరలో తీసుకుపోయే వాళ్ళు లేరు మేము బండ్లు లోపలికి అలవాటు చేసుకోవాలంటే బండ్లు కుడతా లోపలికి అలవాటునియడం లేదు మా బండ్లు పోయిన కాడికి బండ్లు పోనీసాడం చెప్పు ఇప్పుడు లోపలికి బండ్లు పోయే కాడికి బండ్లు పోనీసండినాం ఆ లోపలి కుడతా వద్దని ఇక్కడ ఉండే వాళ్ళు బంద్ చేస్తాం అది సార్ కానీ ఒకరు కానీ ఇంకొకరు కానీ ప్రవేశించి మాకు అలవై చేయాలి లోపలికి ఇంతకుముందు ఇరవై ఏళ్ళ కిందట పదిహేనుల కిందట డైరెక్ట్ మా బండ్లు లోపలికి పోతే ఆపకుండా ఉన్నారు ఇప్పుడు లోపలికి ఇక్కడ ఉండేవాళ్ళు లోపలికి పోనే అది చాలా ఇబ్బంది పడతాను మా కార్యాలు బాగాలేకుండా పోవాలని మా బండ్లు పోనేది ఇల్లు ఈ చర్చ ఈ చెట్లు ఏమంటే ఈ చెట్లు లేవు ఉంటారు సబ్ టికెట్కి మేము పైకి ఎక్కిపోవాలా సారవలంగా వెళ్తాము అంటే మా పట్టి చెట్ల వీళ్ళ సిబ్బంది తీసుకుపోయే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మాకు వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారా కింద మా ఒక తెప్పి ఒక డేట్ బోర్డు రాసి పెడితే వాళ్ళ సమీక్షలు వచ్చి ఇక్కడ మాట్లాడుకొని సమీక్షలు నేర్చుకో